హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఏంటి మళ్ళీ కెమెరా ముందుకు వచ్చాడు ఆంజనేయులు అనుకుంటున్నారా? అవునండి, మీరు అనుకున్నదే. BIGG BOSS సీజన్ 8 ఇంతకుముందు ఇలా చూపించాం కదా, ఉల్టా పుల్టా, దాన్ని ఇప్పుడు ఇలా చూపించాలని అనుకుంటున్నా. 8. మరి వాళ్ళ సింబల్స్ ఎలా మార్చారంటే ఇలా పెట్టారు వాళ్ళు, ఇలా. అయితే ఇప్పుడు BIGG BOSS సీజన్ అనగానే చాలామంది పాత సీజన్ ఏమన్నా అనుకుంటారేమో అని అనుకుంటారు చాలామంది. కానీ మన వాళ్ళు ఎప్పుడుదప్పుడే కొత్తగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అంటే ఎప్పుడు ఆడిన వాళ్ళని మాత్రమే ఇప్పుడు ఈ ప్రజెంటు ఇప్పుడు ఎవరు బాగా ఆడుతున్నారో వాళ్ళని ఎంకరేజ్ చేయడం, అది మన వాళ్ళు ఎప్పుడూ అలా చేస్తూ ఉంటారు. అంతేకాని పాత సీజన్ని మైండ్లో పెట్టుకుని ఇలా చేయాలని అలా చేయాలి అనేది అయితే ఏమీ ఉండదు. ఇప్పుడు ఎవరు బాగా ఆడతారో వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు. బయట వాళ్ళు ఎలా ఉంటారు ఏంటనేది అది వాళ్ళ ఇష్టం. కానీ గేమ్లో ఉన్నంత వరకు వాళ్ళు ఎంతవరకు వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగుంది అనే దాని మీద ఎక్కువ చూపిస్తూ ఉంటారు. అయితే చాలామంది చాలా లిస్టులు అవి పెట్టారు. కానీ నేను కన్ఫామ్ లిస్ట్, బాగా కన్ఫామ్ లిస్టు మీకు 16, 17 తారీఖుల్లో నేను మీకు కన్ఫామ్గా ఫోటోలతో సహా పెడతాను. ఇప్పుడు రఫ్గా మీకు వీళ్ళు అని మామూలుగా చెప్తాను మీకు. నేను మామూలుగా చాలామంది కంటెస్టెంట్లు ఉన్నారు, 15, 14 మంది లిస్ట్ అవి పెట్టారు. కానీ వాటిలన్నిటిని నేను చూపించట్లేదు. ఓన్లీ కన్ఫాము అని అనుకున్న వాళ్ళు ఒక 6, 7 మాత్రం మీకు ఇప్పుడు రఫ్గా చెప్తాను. వాళ్ళు ఎవరంటే నేత్ర, ఈ అమ్మాయి యూట్యూబ్లో చెప్తూ ఉంటుంది, అమ్మాయి చేస్తూ ఉంటుంది. తర్వాత తేజస్విని, అమర్దీప్ వాళ్ళ మిస్సెస్. ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ వచ్చాడు, ఆడాడు. ఇప్పుడు ఈ అమ్మాయి వస్తుంది, మరి ఈవిడ ఎలా ఆడుతుంది ఏంటి, ఇప్పుడు వీళ్ళిద్దరికీ అంటే కంపారిజన్ చూస్తారన్నమాట. అంటే పాతది మైండ్లో పెట్టుకోరు, అమర్దీప్ ఎలా చేశాడు కదా వాళ్ళ మిస్సెస్ని ఇబ్బంది పెడదాం అనేది అయితే మన వాళ్ళకి ఎవరికీ ఉండదు.
ఎందుకంటే ఎలా ఆడుతుంది, ఆటను బట్టి ఎంకరేజ్ చేస్తారు మనోళ్ళు. మన చూసే బిగ్ బాస్ ఫ్యాన్స్ ఎప్పుడైనా సరే ఆటను బట్టే ఇక్కడ ఎంకరేజ్ చేయడం అనేది ఉంటుంది. అంతేగాని వాళ్ళ హస్బెండ్ నుంచి కానీ వాళ్ళ ఫాదర్ నుంచి కానీ ఎలా ఉన్నారని దాన్ని పరిగణలోకి తీసుకోరు అనేది నా ఉద్దేశం. ఇంకోటి వచ్చేసరికి సింగర్ నుంచి సాకేత్ వస్తాడు. తర్వాత కళ్యాణి న్యూస్ లీడర్ మేడము. తర్వాత వచ్చి TV9 నుంచి కానీ TV9 నుంచి కూడా ఒకరు ఎవరో ఒకరు తీసుకుంటారని తెలిసింది. కళ్యాణి అనే మేడము వస్తారు. తర్వాత దీపిక ఆవిడ కానీ ఇంకొక జంట కానీ ఎవరో ఒకరిని తీసుకుంటారు. ఏదో కిరాక్ షో ఏదో రన్ అవుతుంది, అందులోంచి దీపిక. తర్వాత వచ్చేసరికి కామన్ మ్యాన్ నాకు తెలిసి ఈసారి ఉండదు. ఎందుకంటే పాత వెళ్ళిపోయిన ఎపిసోడ్లో సీజన్ 7లో ఇలా అల్లరి అల్లరి కింద జరిగింది, పోలీస్ కేసు ఇవన్నీ జరిగినాయి, పల్లవి ప్రశాంత్ది అనేది మైండ్లో పెట్టుకుని చాలామంది ఆ కామన్ మ్యాన్ తీసుకురారు అని అనుకున్నారు. కానీ ఈసారి కూడా కామన్ మ్యాన్ ఉన్నాడు. ఇద్దరు అని అనుకుంటున్నాం. ఊర్మిళ చౌహాన్ అని ఒక అమ్మాయి, లేకపోతే సయ్యద్ అబు, ఇద్దరిలో ఎవరొకళ్ళు రావచ్చు. అడ్వకేట్ వచ్చి సుబ్బు అని ఒక ఆయన సార్ రావచ్చు. ఇంకా చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే రాజ్ తరుణ్ వస్తాడా అని చాలామంది అడుగుతున్న క్వశ్చను. దానికి ఆయన కొంచెం ఈ పోలీస్ కేసు అయ్యి కొంచెం ఇదిగా ఉంది కదా, అందుకని ఆయన్ని వాళ్ళు ఇచ్చే బెయిల్ బట్టే, ఆ కోర్టు ఇచ్చే బెయిల్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అది మనం కన్ఫామ్గా చెప్పలేము. ఎందుకంటే ఎదురుగానే ఉంటాడు కదా అని అనుకుంటే అప్పుడు ఇవ్వచ్చు. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి. అప్పుడే నా వీడియోస్ మళ్ళీ మీకు అప్డేట్ వస్తాయి. Please subscribe.